పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడి అంతటితో ఆపద్దండి. నేను కౌన్సిలింగ్ ఇచ్చాను, కాసేపు నేను వాడితో మాట్లాడాను అన్న మాత్రాన ఇది సెట్ అవ్వదు. నిపుణులైన డాక్టర్ల దగ్గరకు రావాలి. వాళ్ళ హృదయంలో ఉన్న దానిని వాళ్ళు సరైన మందుల ద్వారా దాన్ని బాగు చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ నమ్మద్దు. Doctor help compulsory. It's an mental ఎమర్జెన్సీ. మన గుండెపోటు వస్తే ఎంతగా పరిగెడతామో ఆ వ్యక్తిని కాపాడుకోవడానికి అంబులెన్స్ల వెనక్కి పరిగెత్తి, అలాగే ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు it's a psychiatric ఎమర్జెన్సీ అని మనం తెలుసుకొని వెంటనే ఆ ప్రాణాన్ని కాపాడడానికి డాక్టర్ దగ్గరికి పరుగు పరుగున రావాలి. అప్పుడు ఆ ప్రాణం కాపాడబడుతుంది. తర్వాత వాళ్ళన్నిటికీ ఇలాంటి ఆలోచన లేకుండా హెల్దీగా ఉండగలుగుతారు. దీన్ని మీరు గమనించాలి. బాయ్. మీ కృపాజ్యోతి.